ప్రపంచవ్యాప్తంగా సామాజిక సేవా కార్యక్రమాలలో అగ్రభాగాన ఉన్న లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ నూట నలభై ఆరవ జయంతి వేడుకను నల్గొండ జిల్లా మిర్యాలగూడ లయన్స్ కంటి హాస్పిటల్లో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కార్యదర్శి జూలకంటి మల్లారెడ్డి, కోశాధికారి బిఎం నాయుడు తదితరులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలలో పద్నాలుగు లక్షల సభ్యత్వం కలిగిన లయన్స్ క్లబ్ ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిందని వివరించారు. ఒక్క భారతదేశంలోనే రెండు లక్షల మంది సభ్యత్వంతో ఆరు వేల క్లబ్లతో లయన్స్ క్లబ్ ముందుకు సాగుతుందని వివరించారు. మెల్విన్ జోన్స్ జయంతిని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో చలికి వణికిపోతున్న వృద్ధులకు, నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం Lions Bhaskara club chartered president Yechuri Murahari, Bhagyalakshmi దంపతుల కోడలు హిమబిందు రాఘవేంద్ర కుమార్ పుట్టినరోజు సందర్భంగా మరియు కిష్టాపురంకు చెందిన కీర్తిశేషులు మంచాల భిక్షమయ్య జ్ఞాపకార్థం ఆయన సతీమణి చిన్నమ్మాయి కుమారులు సైదయ్యం, నాగయ్య, కనకయ్యల సహకారంతో లేబర్ అడ్డా వద్ద సుమారు మూడు వందల యాభై మందికి అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, Bhaskara club chartered president Yechuri Murahari, Bhagyalakshmi దంపతులు, Bhaskara club president Ramreddy, secretary Bikumalla Anand, దివ్యాంగ club president Singu Rambabu, secretary Gattu Venkateswarlu, Taruna club secretary Sama Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు మురహరి గారు, భాగ్యలక్ష్మి గారు వారి వారి కోడలు హిమబిందు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అల్పాహార వితరణ చేయడం జరుగుతుంది. వీరు కాక మిర్యాలగూడ మెయిన్ క్లబ్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంతకుముందు ప్రభుత్వ హాస్పిటల్లో చేసేవాళ్ళం. అక్కడ కొన్ని అనివార్య కారణాల వాళ్ళు సహకరించలేదు. అందువల్ల ఇక్కడ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరం చేయడానికి కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
లేబర్ అడ్డాలో ఈ అన్నదాన వితరణ కార్యక్రమము
ఏ ఆగరా.
మా కోడలు హిమబిందు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఒక మిత్రుల సహకారంతో జరుగుతున్నది. ఈ విధంగా లేబర్ అడ్డాలో కార్మికులు కాబట్టి మరి పెడితే మంచిగా ఉంటుందనే ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. కాబట్టి లైన్లో వచ్చి స్వీకరించవలసిందిగా.
మన ఏచూరి మురహరి గారి కోడలు హిమబిందు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన మున్సిపల్ కాంప్లెక్స్లో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
మాట్లాడినే తర్వాత.
అదేవిధంగా నేత్రదానం, రక్తదానం, అవయవదానం ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఎంతో మందికి గుడ్డి వారికి కంటి చూపునిచ్చే విధంగా మన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా నిమ్మలంగా.
క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కర వారి తరపున ఈ రోజున మేము మా కోడలి పుట్టినరోజు ఆ సందర్భంలో పది మందికి అన్నం పెట్టాలి అనుకొని ఉపహారాన్ని అందిస్తూ ఉన్నాము.
ఈ ఉపహారం అందరూ స్వీకరించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ రోజున ఉపహారం కూడా మీకు అందిస్తున్నాం. ఈ రోజు ఈ వేదిక ద్వారా అందరి తరపున మా కోడలికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా భోగి శుభాకాంక్షలు అందరికీ. మరి లయన్స్ క్లబ్ ద్వారా ఈరోజు మన లయన్స్ క్లబ్ అయినటువంటి భాస్కర క్లబ్ నుంచి మన ముదారి భాగ్యలక్ష్మి దంపతుల ముద్దుల కోడలు హిమబిందు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మంచాల భిక్షమయ్య గారి వర్ధంతి సందర్భంగా వారు కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే
ఆసుపత్రులల్లా అనాథలైపోతే
వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చారు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది,
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పైన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ.
రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచు మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచి మంచి రోజమ్మ.
సమాజ సేవలో తనదంటూ ప్రత్యేక భూమికను నిర్వర్తిస్తున్న అంతర్జాతీయ సేవా సంస్థ లయన్స్ క్లబ్. నేడు లయన్స్ క్లబ్ శాఖలు ప్రపంచంలోని అన్ని ముఖ్య ప్రదేశాలకు విస్తరింపబడి బీద బడుగు వర్గాలకు ఇతోధికంగా సేవలను అందిస్తున్నాయి. కంటి శస్త్రచికిత్సలు, వికలాంగులకు, వృద్ధులకు ఎన్నో విధాల కార్యక్రమాలను చేపడుతున్నాయి. అందుకే సేవా తత్పరత గల ఓ యువకులారా, లయన్స్ క్లబ్ వెంట నడిచి సమాజ సేవలో భాగం పంచుకోండంటూ సాదరంగా పలుకుతోంది.
లయన్స్ క్లబ్ పిలుస్తోంది రండి యువకులార, ఆర్తులకు సేవ చేయ కదలి రండి సభ్యులార. లయన్స్ క్లబ్ పిలుస్తోంది రండి రండి. కనురెప్పల వెనుక కోటి.
ఈరోజు ఈ రైతు కూలీల అడ్డ మీద దరిదాపులా ఒక మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు మంచాల భిక్షమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఇక్కడ దాతృత్వం వహించారు. Lions Club of Miryalaguda main club ద్వారా మీ వారికి మంచాల భిక్షమయ్య కుమారులకి చాలా అష్టాయితో భోగ కలగాలని, అట్లే భిక్షమయ్య గారి ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతి కలగాలని కోరుకుంటూ.
భోగి రో పండుగ రోజున మున్సిపల్ కాంప్లెక్స్ ఆవరణలో
ఇలానే ఉంటాయి. మరి
అడ్డ మీదకి వచ్చిన కూలీలకు మూడు వందల మందికి ఉదయం అల్పాహారం ఇవ్వడం జరిగింది.
ఏం మరి ఇది పెట్టకపోయి అది పెట్టినాయి కొత్తదా?
ఈ మంచాల భిక్షమయ్య అధ్యక్ష వారి ఆధ్వర్యంలో వారి కుమారులు దాతృత్వం వహించారు.
ఇంకోటి నేను కంటిన్యూషన్ వద్దులే.
పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు భవన నిర్మాణ కార్మికుల అడ్డా దగ్గర మరి దరిదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఉదయం పూట అల్పాహారం చేయడం నిజంగా మా అదృష్టంగా భావించుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మరి ఎంతో శ్రమించి మరి చేయడం అనేది లైన్ లీడర్కే తగు. ఇది దరిదాపుగా మరి పదిహేను మంది లైన్ లీడర్స్ వచ్చి ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయడం. మరి ఈరోజు డోనరు మంచాల భిక్షమయ్య గారు, వారి కుటుంబం గురించి చెప్పాలంటే ఎంతో చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై మూడులో వారి కుటుంబంలో నేను ఒక వ్యక్తిగా నేను జీవనాన్ని సాగించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా వారి ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగా, ఒక కొడుకులాగా, ఒక తమ్ముళ్లాగా, ఒక అన్నలాగా ఎదగడం జరిగింది. కృష్ణాపురంలో మంచాల పిచ్చయ్య గారు అంటే ఎంతో పేరు. వారి పిల్లలు కూడా తండ్రి దగ్గర తనయులు మంచాల సైదయ్య గారు, మంచాల నాగయ్య గారు, మంచాల కనకయ్య గారు, వారి కుటుంబం ఎంతో అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మరి ఈరోజు నాలుగు వందల మందికి ఫుడ్ పెట్టమంటే నిజంగా ఆ భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కల్పించాలి. అదేవిధంగా మరి అమ్మ భాగ్యలక్ష్మి మురహరి గారి కోడలు పుట్టినరోజు కూడా మరి ఈరోజు చేసుకోవడం సంతోషం. అమ్మ, మీకు కూడా భగవంతుడు సలహా చూడాలి. ప్రతి ఒక్కరికి కూడా పండగ శుభాకాంక్షలు.
కృష్ణయ్య గారికి మూడు వందల మందికి మూడు వందల మందికి అత్తయ్య గారు నాకు ఒక తమ్ముడు.
ఈరోజు మంచాల భిక్షమయ్య గారి జ్ఞాపకార్థం మరి వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు మున్సిపల్ కాంప్లెక్స్ కూలీ అడ్డా దగ్గర మరి సుమారు ఒక మూడు వందల మందికి ఈరోజు వారికి అల్పాహార వితరణ నిర్వహించడం జరిగింది.